నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మేము ప్రజెంట్ అయితే మన బొప్పాయి పంటలో NON-VEG అనే ఉత్పత్తిని అయితే స్ప్రే చేస్తున్నానండి. ఈ NON-VEG అనే ఉత్పత్తి స్ప్రే చేసేదానికి ఎగ్జాక్ట్గా ఒక వారం ముందునైతే మనం ఇదే బొప్పాయి పంట పైన అయితే యాంటీవైరస్ అనే ఉత్పత్తిని అయితే స్ప్రే చేసాము. ఈ యాంటీవైరస్ అనేది ఏంటంటే మొక్కలోని వ్యాధి నిరోధక శక్తిని పెంచి ఆ మొక్కకు వచ్చే వైరస్ని తట్టుకునే గుణాన్ని మొక్కకిస్తుంది. అలానే మొక్కలకి ఆల్రెడీ మనకు వైరస్ అనేది వచ్చుంటే అది పక్క మొక్కలకి వ్యాప్తి చెందకుండా ఆల్రెడీ వైరస్ సోకినటువంటి మొక్కలోనే ఈ వైరస్ వ్యాప్తిని కూడా తగ్గించేదానికి యాంటీవైరస్ అనేది ఉపయోగపడుతుంది. కాకపోతే ఈ NON-VEG అనే ఉత్పత్తి ఏంటంటే మనకు మొక్కలోని ఇమ్యూనిటీని కూడా డెవలప్ చేస్తుంది. అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒకవేళ ఒక మనిషికి మనకు ఒక ఫీవర్ కానీ దగ్గు జలుబు ఏదైనా వచ్చిందంటే మనం యాంటీబయాటిక్గా ఒక ట్యాబ్లెట్ తింటాము. ట్యాబ్లెట్ తినడం వల్ల మనకు ఒక యాభై శాతం ఆ వ్యాధి అనేది తగ్గుతుంది. కాకపోతే దానికి తగినంత తిండి పోషకాలు మనం తిన్నప్పుడే ఆ వ్యాధిని ఎదుర్కొనే శక్తి, స్ట్రెంగ్త్ అనేది మన బాడీకి వస్తుంది. అలానే ఈ మొక్కలకు కూడా మనకు స్ట్రెంగ్త్ పెంచడానికి యాంటీవైరస్తో పాటుగా ఈ NON-VEG అనే ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేస్తున్నాము.
మరి ఈ మహతి ఎకోటెక్ వారి NON-VEG అనే ఉత్పత్తి మనకు ఒక లీటర్ బాటిల్ అయితే వస్తుందండి. మరి ఈ నాన్ వెజ్లో మనకు చూసుకున్నట్టయితే hydrolysed proteins, amino acids, fulvic acids, అలానే మనకు సీవీడ్ ఎక్స్ట్రాక్టు, అలానే హ్యూమిక్ యాసిడ్స్ మొత్తం మిశ్రమంగా మిక్స్ చేసి మనకు వచ్చినటువంటి ప్రోడక్టే ఈ NON-VEG అండి. మరి ఈ NON-VEG యొక్క డోసేజ్ చూసుకున్నట్టయితే మనది బొప్పాయి కాబట్టి ఇది ఒక దీర్ఘకాలిక పంట అండి. దీంట్లో మనమైతే ఒక లీటర్ నీటికి పది ఎంఎల్ నాన్ వెజ్ని అయితే మిక్స్ చేసి స్ప్రే చేస్తున్నాము. బెస్ట్ రిజల్ట్స్ కావాలంటే మనము మార్నింగ్ పదకొండు గంటల లోపులు లేదా సాయంత్రం సమయంలో మూడు గంటల తర్వాత స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. అందులోనూ మన కంపెనీ వారు మెన్షన్ చేస్తుంది ఏంటంటే మనం స్ప్రే చేసేటటువంటి స్ప్రే డ్రమ్ములు ముందుగా సగం నీళ్ళతో నింపుకొని తర్వాత ఈ NON-VEG అనే ఉత్పత్తిని వేసుకొని ఆ తర్వాత మిగిలిన నీళ్లు నింపుకుంటే పూర్తి నీళ్ళలో ఇదైతే మనకు కలిగి కలి కలిగలుపుకునే దానికైతే బాగుంటుందని చెప్పి మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. మనం ఇవాళ అయితే మన బొప్పాయి పంట పైన అయితే దీనైతే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. మొత్తం ఆకులు కింద ఉన్నటువంటి మొదలు తడిచేలా అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నామండి. మనం మెయిన్గా ఈ NON-VEG అనే ఉత్పత్తినే చూస్ చేసి మన పంట పైన ఎందుకు వాడుతున్నామంటే ఇందులో మొక్కకు అవసరమైనటువంటి హైడ్రోలైజ్డ్ ప్రోటీన్స్, అలానే హ్యూమిక్ యాసిడ్, అలానే ఫల్విక్ యాసిడ్, అలానే అమైనో యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మొక్కలకి పూత కాత వచ్చే సమయంలో చాలా అవసరం అండి. అలానే మొక్క యొక్క ద్రాఢత్వాన్ని అంటే మొక్క యొక్క స్ట్రెంగ్త్ని పెంచేదానికి కూడా ఈ హైడ్రోలైజ్డ్ ప్రోటీన్స్ అనేవి అవసరమవుతాయి. మనం క్రితం యాంటీవైరస్ స్ప్రే చేసినప్పటికీ మరియు ఇప్పుడు ఈ NON-VEG స్ప్రే చేస్తున్నప్పటికీ ఆరు రోజులైతే గ్యాప్ పడింది. ఈ ఆరు రోజుల్లో మీకు మొక్కల యొక్క గ్రోతింగ్ అనేది కానీ మొక్కల యొక్క స్థితి ఎలా ఉందనేది కూడా మీరైతే ఇప్పుడు చూడొచ్చు అనమాట.
మరి ఈ NON-VEG అనేది ఒక ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా మనం చెప్పుకోవచ్చు. మొక్కల్లోని వ్యాధి నిరోధక శక్తిని పెంచేదానికి ఈ NON-VEG అనేది ఉపయోగపడుతుంది. ఎలాగైతే ఒక మానవ శరీరానికి మనం తీసుకునే నాన్ వెజ్లో ఉన్నటువంటి ప్రోటీన్లు మనకు వైరస్లను ఎదుర్కొని తట్టుకునేటటువంటి ద్రాఢత్వాన్ని మన శరీరానికి ఇస్తుందో, అలానే మొక్కలకు కూడా ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి ఈ హైడ్రోలైజ్డ్ ప్రోటీన్స్ అనేవి యూజ్ అవుతాయి. పంట కాలంలో కనీసం మూడు సార్లు పది రోజుల వ్యవధితో ఈ నాన్ వెజ్ని స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. నేను ప్రీవియస్గా మన పచ్చిమిర్చి పంటలో కూడా స్ప్రే చేశానండి. పూత కాత సమయంలో మనకు విపరీతమైన పూత పిందె అయితే రావడం జరిగింది. ఇప్పుడు కూడా మనం ఈ బొప్పాయి పంటలు అయితే యూజ్ చేస్తున్నాము. మన ఛానల్లో ఒక ప్రోడక్ట్పై వీడియో వస్తుందంటే ఆ వీడియో మీకు అందకముందే ఒక పది పదిహేను రోజుల ముందు నా పంట పైన ఉపయోగించి రిజల్ట్స్ అనేవి నాకు అరవై శాతం కంటే ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే నేనైతే ఆ ప్రోడక్ట్ని అయితే రైతులకైతే సజెస్ట్ చేస్తాను. అలానే ఈ NON-VEG అనే ప్రోడక్ట్ కూడా నా పంట పైన ఫస్ట్ ఆఫ్ ఆల్ యూజ్ చేసుకుని అది లాభమో నష్టమో నాకే తెలియాలని చెప్పి నా పంట పైన నేను ప్రయోగం చేసుకుని రిజల్ట్ బాగుంది అని తెలిసిన తర్వాత ఈ వీడియో మీ వరకు అందించడానికైతే ఛానల్ ద్వారా అయితే అందిస్తున్నామండి. మరి నన్ను నమ్మి మన ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి రైతుకి మన ధన్యవాదాలు. మరి ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం అయితే మన Agri guru యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.